నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ మండల ప్రజాపరిషత్ సర్వసాధారణ సభకు ముఖ్య అతిథిగా రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకి వేద పండితులతో మండలంలో సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ హేమసుందరరావు, ఎంపీపీ ఉల్లి సూరికుమారి, బుచ్చిబాబు, ఏడి మల్లికార్జునరావు, అడ్డాల శ్రీను, మద్దాల రమణ, మేడిశెట్టి శివరావు తదితరులు, మండల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
చల్ల ప్రసాద్.
డబ్బులు పాడు చేయాలి. ఇది మనం ఏం కాదు సార్, ప్రజలు వాళ్ళకి సేవ
బాబు, ఇది ఎవరిది?
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం.
ఏంటి?
సో ఒకసారి అక్కడ నుంచి ఒక్క ఫోటో, ఒక్క ఫోటో.
ఆనశృణ్వన్నోతిభిస్సేమహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే వాతః పవదేవహోతిః దైవ్యాహోతారో దేవీ నిర్మణ్యం ప్రదనధన్ పురస్తాదదుబ్ధో గోపా పరివాహినస్వం ప్రత్యంజ.
నమస్కారం అండి. రాంబాబు గారికి, గురుబాబు గారికి, మొత్తం డిపార్ట్మెంట్ అంతా బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కానీ మన ఎండిఓ గారు కార్యక్రమం ముందుకు నడిపిస్తారండి.
సమావేశానికి మన దగ్గరికి రావడం జరిగింది. అలాగే ప్రభుత్వ ప్రాధాన్యాలు కూడా ఆ విధంగా తమ సూచించిన సూచనల మేరకు నడుచుకోవడం జరుగుతుందని తమకు తెలియజేస్తున్నాం సార్. రెగ్యులర్ సబ్జెక్ట్స్ ప్రకారం వ్యవసాయ శాఖ కాబట్టి వ్యవసాయ శాఖ తరఫున అమలు చేసే కార్యక్రమాల నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్ వారు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.